Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 8. సంప్రదాయం ప్రకారం పెళ్ళికొడుక్కి మనం బట్టలు తీయాలి. మనం తీసిన బట్టలు ఆ అబ్బాయికి నచ్చుతాయో లేదో. నువ్వు వెళ్ళి ఈ డబ్బులు పెళ్ళికొడుక్కి ఇచ్చి రాగలవా వరద అని అడిగాడు పార్వతీశం. అయ్యో గురువుగారు, ఏ సాయం కావాలన్నా చెప్పండి, తప్పకుండా చేస్తాను. పెళ్ళికొడుక్కి డబ్బులు ఇచ్చి రావాలి అంతే కదా, వెళ్తాను అని అన్నాడు వరదాచారి. అనుకోకుండా పార్వతీశం అడిగిన ఆఫర్కి వరదాచారి మనసులోనే తీన్మార్ డ్యాన్స్ వేసేసుకున్నాడు. రేపు ఉదయాన్నే బయలుదేరు వరద అని చేతిలో కొంత డబ్బు పెట్టాడు పార్వతీశం. అమ్మయ్యా, పెళ్ళికొడుకుని ఎలా కలవాలా, ఈ పెళ్లిని ఎలా చెడగొట్టాలా అని అనుకుంటున్నాను, దొరికింది కదా దారి అనుకున్నాడు వరదాచారి. 15 రోజుల ట్రైనింగ్ పూర్తి చేసుకున్న ముకుంద తిరిగి తన ప్లేస్కి వచ్చేశాడు. తీరికగా ఫోన్ ఓపెన్ చేసి చాలా రోజులైంది, ఒకసారి బంగారు తల్లి ఎలా ఉందో మాట్లాడాలి అనుకున్నాడు పర్ణికని తలుచుకుని. ఫోన్ తీసి చూసుకునేసరికే అరుణ నుంచి బోలెడన్ని మిస్డ్ కాల్స్ ఉండడంతో ఏం జరిగిందో అని తెగ కంగారు పడిపోయాడు. తిరిగి వెంటనే కాల్ చేశాడు. ముకుంద ఏ టైంలో అయినా కాల్ చేస్తాడని ప్రతి క్షణం ఫోన్ వదలకుండా పట్టుకొని తిరుగుతూనే ఉంది అరుణ. ముకుంద కాల్ చేయడం చూసి వెంటనే లిఫ్ట్ చేసింది. అంకుల్, నేను అరుణని మాట్లాడుతున్నాను. పర్ణిక పెళ్లి జరగబోతోంది, వాళ్ళింట్లో దానికి పెళ్లి చేయబోతున్నారు. ఈ విషయం మీకు చెప్పాలని వారం రోజులుగా ట్రై చేస్తున్నాను, మీరు లిఫ్ట్ చేయలేదు. మీరు రండి తొందరగా. ఫోన్ మధ్యలో ఎక్కడ కట్ అయిపోతుందో అని తనకు తెలిసిన విషయాన్ని గబగబా ముకుందకి చెప్పేసింది. అదేంటి, బంగారుకి అంత మంచి ర్యాంకు వచ్చింది కదా, చదివించడం లేదా? ఈ పెళ్ళేంటి, నాకెవరూ చెప్పలేదెందుకు అని అడిగాడు ముకుంద. నాకు అవన్నీ తెలియదు. నేను అమ్మమ్మగారింటికి వెళ్ళి వచ్చేసరికి పర్ణికకి పెళ్లి సంబంధం కుదిరిపోయింది. పర్ణికని వెళ్ళి అడిగితే నాన్నేం చేసినా నా మంచికే కదా అంటోంది. ఏదో జరిగింది ఆ ఇంట్లో, నాకు చెప్పడం లేదు. పర్ణిక అసలు బయటికి రావడమే లేదు. నేను ఎప్పుడు పర్ణిక దగ్గరికి వెళ్ళినా పెదనాన్న అక్కడే ఉంటున్నారు. పెళ్లి ఇంకొక 4 రోజుల్లో ఇంటి దగ్గరే జరగబోతుంది. మీరు వెంటనే రండి, ఏదైనా చేయగలిగితే మీరే చేయాలి అని బాధపడుతూ చెప్పింది అరుణ. నేను బయలుదేరుతున్నాను, నువ్వు కంగారు పడకు అరుణ, నిన్ను వచ్చి చూసుకుంటానని చెప్పి ఫోన్ పెట్టేసి వెంటనే మరుసటి రోజు సెలవు తీసుకుని బయలుదేరాడు ముకుంద. ముకుందకి చాలా కోపం వచ్చింది. వెంటనే పార్వతీశానికి కాల్ చేసి మాట్లాడాలని అనుకున్నాడు. నాకు తెలియకుండా పర్ణికకి బావ పెళ్లి చేయాలని అనుకుంటున్నాడా? ఎందుకు? అరుణ అన్నట్టు ఏదైనా జరిగిందా? ఏం జరిగినా నాకు చెప్పాలి కదా. పర్ణిక విషయంలో నా ప్రమేయం వద్దని అనుకుంటున్నాడా? లేదా పర్ణిక ఏదైనా చేయకూడని పని చేసిందా? ఆహా, నా బంగారు అలాంటిది కాదు. ఏ విషయమైనా నాకు చెప్పాలి కదా. ఇక్కడ ఉండి ఆలోచించే కంటే నేను అక్కడికి వెళ్ళి తెలుసుకోవడమే మంచిది. కాల్ చేయటం కరెక్ట్ కాదు, తొందరపడితే మంచిది అనుకున్నాడు ముకుంద. ఆ రోజే పర్ణికని పెళ్లి కూతుర్ని చేయటం కావలసిన వాళ్లంతా కలిసి పర్ణికకి మంగళస్నానం చేయించారు. పచ్చని పసుపు కొమ్ములా ఉండే పర్ణికకి ఆకుపచ్చని పట్టుచీరని కట్టబెట్టారు. బంగారు బొమ్మలా ఉన్న పర్ణికకి పూలజడ కుట్టి బుగ్గను చుక్క కాళ్లకు పారాణితో చూడముచ్చటగా అలంకరించి ముత్తైదువులు వెంట పెట్టుకుని కోవెల్లోనికి తీసుకువెళ్లారు.
పర్ణిక అందాన్ని కళ్ళార్పకుండా చూశాడు వరదాచారి. నువ్వు ఎప్పుడైనా పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకున్నావా? నేనేంటో నీకు తెలియచెప్పను అని అనుకున్నాడు మనసులోనే. తన ప్రమేయం లేకుండా బొమ్మలా వాళ్లతో నడిచి వస్తున్న పర్ణికకి రోజూ చూసే దేవుణ్ణి కూడా చూడాలని అనిపించలేదు. మీ నాన్నగారికి దండం పెట్టమ్మా అన్నారు చుట్టూ ఉన్నవాళ్లు. అక్కడే నిలబడిన పార్వతీశం కాళ్ళకి దండం పెట్టడానికి కిందకి వంగి తండ్రి కాళ్ళు తాకబోయేసరికే వెనక్కి జరిగాడు పార్వతీశం. ఆ విషయం ఎవ్వరూ గమనించలేదు. పర్ణికకి మనసంతా చేదుగా తయారైంది. గుండెల్లో చెప్పలేనంత బాధ బయలుదేరింది. నేలను తాకి చేతిని వెనక్కి తీసుకుంది పర్ణిక. తర్వాత ఇంటికి తీసుకుని వచ్చేశారు. గోపాలంకి చాలా సంతోషంగా ఉంది. అక్క పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఇక తనకి అడ్డు అదుపు ఉండదు, తను హ్యాపీగా ఉండొచ్చు అని ఏదేదో ఊహించేసుకుంటున్నాడు. పర్ణిక మౌనం దిగులు చూసి ఏ సమయంలో ఎలాంటి అఘాయిత్యం చేసుకుంటుందో కూతురు అని విశాల ఒక్క క్షణం కూడా పర్ణికని వదిలి దూరంగా వెళ్లడం మానేసింది. అటూ ఇటూ తిరుగుతూనే పూజ పూర్తి చేసుకుంటూ 1000 కళ్లతో గమనిస్తోంది కూతుర్ని. పెళ్లి కూతుర్ని చేశారని అరుణ కూడా రావటంతో మెల్లగా అడిగింది, ముకుందకి ఫోన్ చేశావా లేదా అని. నిన్ననే అంకుల్తో మాట్లాడాను, బయలుదేరారు అని చెప్పింది ఎవరూ వినకుండా. అమ్మయ్యా కృష్ణయ్య, నువ్వున్నావయ్యా, నాకు గుండెల మీద నుంచి కొండంత భారం దిగినట్టయింది. ముకుంద అన్నయ్య రావాలి, ఆయన వస్తే అంతా ఆయనే చూసుకుంటారు అనుకుంది విశాల. పెళ్లి రేపనగా ముకుంద తిన్నగా పర్ణిక దగ్గరకు వచ్చేశాడు. ముకుందని చూసేసరికే పార్వతీశానికి గుబులు పుట్టింది. కళ్ళల్లోకి సూటిగా చూడటానికి ధైర్యం సరిపోలేదు. వీడెలా వచ్చాడు? అసలు ఇప్పుడు రావాల్సిన టైం కూడా కాదు కదా, తప్పకుండా ఆ అరుణ చేత విశాల ఫోన్ చేయించి ఉంటుంది అనుకున్నాడు. రండి రండి అన్నయ్య, బావున్నారా అని విశాల పలకరించి కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు ఇచ్చింది. కాళ్ళు కడుక్కొని వచ్చి విశాల ఇచ్చిన కాఫీ పట్టుకొని పార్వతీశం ఎదురుగా కూర్చున్నాడు. అలా చూస్తున్నావేం బావా, ఎలా వచ్చానని అనుకుంటున్నావా, ఎందుకొచ్చానని తిట్టుకుంటున్నావా? బావా, పర్ణికకు పెళ్ళని తెలిసి వచ్చాను, ఎవరో చెప్తే తెలుసుకుని వచ్చాను. నీకు ఇంత దూరం నేనెప్పుడయ్యాను బావా? పిల్ల పెళ్లికి కూడా చెప్పలేనంతటి పరాయివాడిని అయిపోయానా? నాకు చెప్పకుండా ఈ పెళ్లి చేయాల్సినంత అవసరం ఏముంది? అంత కానివాడిని అయిపోయానా? బాధ ఆవేశం కలిసి ఉక్రోషంగా అడిగాడు ముకుంద. అలాంటిదేం లేదు ముకుంద, నువ్వు నాలాగా ఫ్రీగా ఎప్పుడు పడితే అప్పుడు రాలేవు కదా అని, అందుకని నాకు చెప్పకుండానే బరువు దించేసుకుంటున్నావన్నమాట. పార్వతీశం మాటలు పూర్తి కాకముందే అందుకున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
పెళ్లికొడుకు తరపు వాళ్ళకి డబ్బులు పంపిస్తున్నానని, ఆ అబ్బాయికి తమ తరపున తీసుకోవాలని, బట్టలు కొనుక్కోమని ఫోన్ చేసి చెప్పాడు పార్వతీశం పెళ్లివారికి. పెళ్లివారింటికి వెళ్ళిన వరదాచారి పెళ్లికొడుకుని చూసి కాకి ముక్కుకి దొండపండులా ఉన్న వీడికి పర్ణికని ఇచ్చి పెళ్లి చేస్తున్నారా అని అనుకున్నాడు వికారంగా మొహం పెట్టి. అత్తవారింటి నుంచి వచ్చిన చుట్టం కావటంతో కాసేపు మర్యాదల తర్వాత వెళ్ళిపోతున్న వరదాచారిని తీసుకుని బస్టాండ్కి వచ్చాడు పెళ్లికొడుకు శంకరం. మాటల మధ్యలో పర్ణిక గురించి అడిగాడు వరదాచారిని. బాగా చదువుకుంది కదా, ఫ్రెండ్స్ ఎక్కువ, పోనీలేండి, ఏదైతేనే మీరు పెళ్లి చేసుకుంటున్నారు కదా, పాత స్నేహాలన్నీ మానేస్తుందిలేండి. అయినా పెళ్లికి ముందు ఎలా ఉంటే ఏంటి, మీరు మీ ఇల్లు మీ ఈ ఆస్తి ఎంత గౌరవం కలిగిన కుటుంబం, అలాంటి అమ్మాయిని చేసుకోవడం అంటే ఆ అమ్మాయి ఎంత అదృష్టవంతురాలో. మీ ఆస్తికి మీ అందానికి ఇంకా మంచి భార్య వెతికితే వస్తుందేమో. అంత అందంగా ఉండి డాక్టర్ కావలసిన అమ్మాయిని చదివించడం మానేసి మీకే ఎందుకు ఇచ్చి చేస్తున్నారో ఒకసారి ఆలోచించవలసింది. అయినా ఆ దేవుడు మీ ఇద్దరికీ ముడిపడాలని రాసిపెడితే ఏం చేస్తాం అని పెట్టాల్సిన మంట పెట్టేసి తన బస్సు రావటంతో ఎక్కి ఊరికి వచ్చేశాడు వరదాచారి. నన్నే కొట్టావు కదూ, నీ పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అనుకున్నాడు మనసులోనే కోపంగా. అంతకు 10 నిమిషాల క్రితం కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చిన ముకుందకి 2 నిమిషాల్లో ఇక్కడ జరుగుతున్నదంతా మొత్తం చెప్పేసింది విశాల. గుమ్మం వైపు చూస్తూ భర్త వస్తున్నాడేమోనని హైరానా పడుతూనే జరుగుతున్నదంతా చెప్పేసింది. అంతా విని పర్ణిక గదిలోనికి వెళ్ళాడు ముకుంద. పసుపు పచ్చని పట్టుచీరలో పూలజడతో బుగ్గన చుక్కతో పరధ్యానంగా ఎటో చూస్తూ నిల్చున్న పర్ణిక ఎదురుగా వచ్చి నించున్నాడు. పరధ్యాసగా ఉన్న పర్ణికకి తన మామయ్య వచ్చి ఎదురుగా నుంచున్నది కూడా తెలుసుకోలేదు. బంగారు అని తలదించుకుని ఉన్న పర్ణిక గడ్డం పట్టుకుని పైకి ఎత్తాడు ముకుంద. కళ్ళనిండా నీళ్లతో మసకగా కనిపిస్తున్న మావయ్య రూపాన్ని చూడగానే పర్ణికలో ఎక్కడలేని దుఃఖం పొంగింది. గట్టిగా మరుక్షణం కౌగిలించుకుని ఏడ్చేసింది. మనసులోని బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక దాచుకున్న బాధ కొద్దీ కన్నీటి రూపంలో బయటకొచ్చింది. ఏం జరిగిందిరా, ఎందుకింత మౌనం అని అడిగాడు ముకుంద. గోపాలంతో కలిసి ఇంట్లోకి వస్తున్న పార్వతీశాన్ని చూసి విశాల గబగబా గదిగుమ్మం దగ్గరికి వచ్చి నాన్న వస్తున్నారు అని చెప్పేసి వంటగదిలోనికి వెళ్ళిపోయింది. పర్ణిక కంగారుగా కళ్ళు తుడుచుకుని మౌనంగా నిలబడింది. విశాల ఇచ్చిన కాఫీ పట్టుకుని పార్వతీశం ఎదురుగా కూర్చున్నాడు ముకుంద. ముకుందని చూస్తున్నా, బాగున్నావా ముకుంద, ఇదేనా రావడం, వస్తున్నానని ఒక ఫోనైనా చేయలేదే అని అడిగాడు పార్వతీశం. ఫోన్ చేయాల్సింది నువ్వు బావా, నేను అదే అడగాలని అనుకుంటున్నాను. పర్ణిక పెళ్ళని నాకొక్క ఫోనైనా చేయలేదు. అయినా నేను ఎలా వచ్చానని ఆశ్చర్యపోతున్నావా, లేదా ఎందుకు వచ్చానని అనుకుంటున్నావా? ఎవరో చెప్తే తెలుసుకుని వచ్చాను. అసలు పార్వతీశం మనసులో ఏముందో తెలుసుకోవడానికి అన్నట్టు అడిగాడు. నీకింత దూరం నేను ఎప్పుడయ్యాను బావా, నాకు చెప్పకుండా ఈ పెళ్లి చేయాల్సినంత అవసరం ఏముంది? అంత కానివాడిని అయిపోయానా? బాధ ఆవేశం కలిసి ఉక్రోషంగా అడిగాడు ముకుంద.
అయ్యో అలాంటిదేం లేదు ముకుందా, నువ్వు మాలాగా ఫ్రీగా ఎప్పుడు పడితే అప్పుడు రాలేవు కదా, అందుకని నాకు చెప్పకుండానే బరువు దించేసుకుంటున్నావన్నమాట పార్వతీశం మాటలు పూర్తి కాకుండా అందుకున్నాడు. అనుకోకుండా కుదిరింది. నీకు సెలవులు తక్కువ కదా, నువ్వు వచ్చి 6 నెలలు కూడా కాలేదు, ఎందుకు నిన్ను ఇబ్బంది పెట్టడం అని నేనే ఫోన్ చేయలేదు అన్నాడు పార్వతీశం. అందుకే చేయలేదా, లేదంటే ఇంకా ఏదైనా విశేషం ఉందా? పిల్లని డాక్టర్ చదివించాలని అనుకున్నాం కదా బావా, ఎందుకు పెళ్లి ప్రయత్నం చేశావు ఇంతలోనే అన్నాడు. చదువు ఎప్పుడైనా చదువుకోవచ్చు ముకుందా, మంచి సంబంధాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కదా. అమ్మాయి బాగా నచ్చి చేసుకుంటున్నారు వాళ్ళు. పెద్దగా కట్న కానుకలు కూడా అడగలేదు. వాళ్లే అన్ని ఖర్చులు పెట్టుకుని పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించేశారు. అందుకని అని నానుస్తూ మాట పూర్తి చేయలేకపోయాడు. అంత మంచి సంబంధమా అన్నాడు ముకుంద సూటిగా పార్వతీశం ముఖంలోకి చూస్తూ. అయినా మనకి కట్నకానుకలు ఇచ్చుకునే స్తోమత ఉంది కదా బావా, ఒకవేళ అంతగా నువ్వు ఇవ్వలేకపోయినా పర్ణిక బాధ్యత నాదని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు ఇప్పుడే ఈ సంబంధమే ఎందుకు చెప్పు, కొంచెం గట్టిగానే అడిగాడు ముకుంద. పిల్లకు పెళ్లి చేస్తున్నానంటే అందరూ సంతోషిస్తారు. నువ్వేంటి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావు? నీకు ఎవరైనా ఈ సంబంధం గురించి తప్పుగా చెప్పారా? ఈ పెళ్లి చేయడం ఇష్టం లేదా అని అడిగాడు పార్వతీశం. నువ్వు చెప్పినట్టు ఇది అంత మంచి సంబంధమే అయితే తూతూ మంత్రంగా ఎవరికీ చెప్పకుండా ఈ పెళ్లిని ఇంత అర్జెంటుగా జరిపించాల్సిన అవసరం లేదు. నీకేం 10 మంది పిల్లలు లేరు, నువ్వు పేదరికంలోనూ లేవు. చెల్లాయి కోరిక మీద డాక్టర్ చదివించాలనుకున్న పిల్లకి పెళ్లి చేసేస్తానని అంటున్నావు. నీకు స్తోమత లేకపోయినా నేను చదివిస్తానని చెప్పాను. మేనమామనైన నాకు కూడా ఒక మాట చెప్పకుండా ఈ పెళ్లి ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా అని సూటిగా ప్రశ్నించాడు ముకుంద. డాక్టర్ చదివించడానికి అంత స్తోమత నా దగ్గర లేదు. అయినా నా కూతురు పెళ్లి చేయటానికి ఎవరెవరి పర్మిషనో తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అది నీ కూతురే కావచ్చు బావా, కానీ నువ్వు చేస్తున్న పనికి దాని మొహంలో సంతోషం అనేది ఏ కొసానా కనబడ్డం లేదు. కనీసం ఈ పెళ్లి నీకు ఇష్టమా కాదా అని అయినా అడిగేవా దాన్ని? పోనీ మంచి సంబంధం అంటున్నావు, పెళ్లి అయిన తర్వాత మా పిల్లని చదివించండి అని వాళ్ళ దగ్గర ఒక మాట అయినా తీసుకున్నావా అని అన్నాడు. పెళ్లి తర్వాత మన పిల్ల కాదు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది, వాళ్ళమ్మాయే అవుతుంది. నచ్చితే వాళ్ళు చదివించుకుంటారు, లేదంటే లేదు. మనం ఎవరం చెప్పు? ఈ పెళ్లి ఇష్టమా కాదా అని దాన్ని అడిగావా అని నన్ను అడుగుతున్నావు. ఇప్పుడు అడుగుతున్నాను ఎదురుగా, కాదని చెప్పమను. ఈ క్షణమే ఈ పెళ్లి ఆపేస్తాను అని పర్ణిక వైపు తిరిగి ఈ పెళ్లి నీకు ఇష్టం లేదా అని గట్టిగా అడిగాడు పార్వతీశం. హాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.